PHC డాక్టర్ల సమస్యకు పరిష్కారం దొరకలేదు. ప్రభుత్వంతో PHC వైద్యుల చర్చలు విఫలమయ్యాయి. దీంతో వారి నిరసనలు కొనసాగిస్తున్నారు. అయితే పీజీ ఇన్ సర్వీస్ కోటాలో 20% సీట్లు దగ్గర చర్చలో ప్రతిష్టంభం ఏర్పడింది. పీజీ ఇన్ సర్వీస్ కోటా సీట్లను 15% నుంచి 20%కి పెంచడానికి ప్రభుత్వం అంగీకరించింది. ఈ 20% రిజర్వేషన్ను 2030 వరకు కొనసాగించాలన్న వైద్యుల డిమాండ్కు ప్రభుత్వం అంగీకరించలేదు. దీంతో PHC డాక్టర్ల చర్చల మధ్యలో నుంచి వెళ్లిపోయారు. పిహెచ్సిలో విధులు నిర్వహించే వైద్యులకు స్పెషాలిటీ ఉండే గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు మరింత మెరుగైన వైద్య సేవలు అందే అవకాశం ఉంటుందన్నారు. తాము పీజీ పూర్తయిన వెంటనే బోధనాసుపత్రుల్లో, సెకండరీ హెల్త్ ఆసుపత్రుల్లో పోస్టింగ్స్ ఇవ్వాలని కోరడం లేదని, ఇన్ సర్వీస్ కోటా పెంచడం వల్ల గ్రామీణ, గిరిజన ప్రాంతాల్లో ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందుతాయని వాదిస్తున్నారు. PHC వైద్యుల ఆందోళన గురించి మరింత సమాచారం మా ప్రతినిధి హర్షిత అందిస్తారు. హర్షిత, ప్రభుత్వంలో చర్చలు విఫలమయ్యాయి కదా, PHC డాక్టర్ల వాదన ఎలా ఉంది?
రైట్ పావని. రైట్ పావని, ఇప్పుడైతే ఏదైతే పిహెచ్సికి సంబంధించిన డాక్టర్ వైద్యులైతే కమిషనర్ కానీ వీరపాండ్యన్ అయితే చెప్పారు ఏంటంటే, ఇది ఇప్పటి వరకు ఏదైతే 20 ఇన్ సర్వీస్ దాని మీద అయితే 20% అయితే ఉండింది, అది ఈ ఏడాది వరకు అయితే ఉంటుందని అయితే చెప్తున్నారు. దీనికి చూసుకుంటే ఏడాది వరకు ఉన్న ఏదైతే మిగిలిన డిమాండ్స్ అయితే ఉన్నాయో అటు ట్రైబల్ అలవెన్సెస్ కానీ లేకపోతే ఇంక్రిమెంట్స్ అవి ఇది అనేది మాత్రం ఆలోచించాల్సిన విషయం. దీనికి తగిన కమిటీ అనేది కూడా ఏర్పాటు చేశారని అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి వచ్చే నెల నవంబర్లో అయితే దీని గురించి చర్చలు నిర్మించే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. దీనికైతే అటు చూసుకుంటే ఇటు ఏదైతే పీజీ జూనియర్ వైద్యులు ఉన్నారో వాళ్ళైతే నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇది కాదు ఇప్పుడే అవ్వాలని అయితే పట్టుపట్టు కూర్చున్నారని అయితే చెప్తున్నారు. ఇప్పటికే అయితే చెప్పిన కమిషనర్ వీరపాండ్యన్ అటు ఆరోగ్య శాఖ సంచాలకులు పద్మావతితో వెల్లడించిన పద్ధతి ఏంటంటే, మేము చర్చిస్తాము, కాకపోతే ప్రత్యేకమైన కమిటీని కూడా వివిధించాము, దానికి కావాల్సిన సరైన సమయం అయితే కావాలని అయితే చెప్తున్నారు. దీనికి అటు వైద్యులు కూడా సహకరించకపోవడంతో కొంచెం కమిషనర్ వీళ్ళు అయితే అసంతృప్తి అయితే వ్యక్తం చేస్తున్నారు పావని.
Right Harshita, PG in service కోటాలో 20% సీట్లను 2030 వరకు కొనసాగించడానికి ప్రభుత్వానికి ఉన్న ఇబ్బంది ఏంటి?
వచ్చే అంటే ఇప్పుడు ఇబ్బంది అంటూ ఏమంటే ఇప్పుడు ఈ ఏడాదికి వచ్చేస్తే అంటే ఈ 2025 నుంచి చూసుకుంటే ఈ 2027 వరకు అయితే మొత్తం 1800-900 సీట్లు అయితే ఉంటున్నాయి. కాకపోతే ఏంటంటే మిగిలిన డిమాండ్లను కూడా మనం పెట్టడానికైతే కొంచెం ఎక్కువ సమయం పడుతుంది. అంటే రానున్న రోజులు వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఎవరైతే జాయినింగ్ అయ్యి ఉన్నారో వాళ్ళందరూ స్పెషలిస్టులుగా చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కొంచెం కొత్తగా వచ్చే వాళ్ళు కూడా అవకాశాలు కల్పించడం కోసం అయితే ఈ చర్యలు అయితే చేపడుతున్నారు పావని.
ప్రభుత్వం మళ్ళీ చర్చించే అవకాశం ఉందంటారా డాక్టర్లతో?
ఉంది పావని. అంటే ప్రస్తుతం చూసుకుంటే ఏదైతే పరిస్థితి అయితే ఇప్పుడు నెలకొలిందో దానికి సంబంధించింది కూడా రానున్న రోజుల్లో వైద్యులతో చర్చించే అవకాశం అయితే ఉంది Pavani.
Right, thank you Harshita.